Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా ఓట్స్తో ఊతప్పం ఎలా చేయాలో చూద్దాం. రెసిపీని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకోవాలి. ఇక్కడ మీరు ఎలాంటి ఓట్స్ అయినా తీసుకోవచ్చండి. నేను ఫ్లేవర్లెస్ ఓట్స్ని తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. దీనినే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రెండింటిని కలిపి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఊతప్పాలు మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం విస్కర్తో బాగా కలపాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం స్టేజ్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఊతప్పాలు టేస్టీగా స్పాంజ్గా వస్తాయి. కలుపుకున్న పిండిని 5 నుంచి 10 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం మిక్సింగ్ బౌల్ తీసుకుని స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి ఒకటి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, టమాటీ ఒకటి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. 5 నుంచి 10 నిమిషముల తర్వాత పిండిని చూస్తే ఈ విధంగా ఉంటుంది. అప్పుడు మనము పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఊతప్పాలు మంచి స్పాంజ్గా రావడానికి ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ బేకింగ్ సోడా లేకపోతే ఈనో పౌడర్ను కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని బ్యాటర్ని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 లేదా 2 గరిటెల వరకు పిండిని వేసుకోవాలి. పిండిని మరీ స్ప్రెడ్ చేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మనం స్టఫింగ్ని యాడ్ చేసుకోవాలి. స్టఫింగ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని ఊతప్పాన్ని బాగా కాలనివ్వాలి. ఇలా 5 నిమిషముల వరకు ఒక సైడ్ అంతా బాగా కాలనివ్వాలి. మనకి పైన బబుల్స్ అనేవి వస్తున్నాయి, వీడియోలో చూస్తున్నారు కదండి. బబుల్స్ అనేవి వచ్చేంత వరకు కూడా మనం ఒక సైడ్ అంతా కాలనివ్వాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడు ఊతప్పాన్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఊతప్పాన్ని కాలనివ్వాలి. ఈ ఊతప్పానికి బెస్ట్ చట్నీ వచ్చేసి ఆనియన్ టమాటా చట్నీ.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఇన్స్టెంట్గా అయిపోయే ఓట్స్తో రవ్వ ఉతప్పం రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.